అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తలపెట్టిన సమ్మె ముప్పై ఒకటవ రోజుకు చేరింది. స్థానిక పొదిలి మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం ప్రాంగణంలోని అంగన్వాడీ శిబిరం వద్ద అంగన్వాడీలు ఒంటికాల మీద నిలబడి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ తక్షణమే సమ్మె సమ్మెపై నిషేధం తొలగించాలని, తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేలు. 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 అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని. వెనక్కి తీసుకోవాలి షోకాజ్ నోటీసులు. వెనక్కి.